అసెంబ్లీ ఎన్నికల్లో మొన్న మూడు నెలల కిందట నేను మీ చేవెళ్ల పార్లమెంట్ పరిధిలో చాలా చోట్ల ప్రచారంలో పాల్గొన్నాం నలుగురు ఎమ్మెల్యేలు గెలిచినాం మూడు చోట్ల దురదృష్టవశాత్తు ఓటమి పాలైనాం కానీ నిజంగా కొన్ని అనుభూతులు కొన్ని అనుభవాలు మర్చిపోలేనివి ఉంటాయి పరిగిలో మహేష్ అన్న పిలిస్తే కుల్కచర్లకు పోయినా ఆ రోజు నేను కుల్కచర్లలో ఆ మీటింగ్ చూసిన తర్వాత మహేష్ అన్న ఖచ్చితంగా ఇరవై ఐదు ముప్పై వేలతో గెలుస్తాడనుకున్నాను ఎందుకంటే అక్కడ ఊపు ఉత్సాహం పరిగిలో మా ముఖ్యంగా మా గిరిజన తమ్ముళ్ళు మా లంబాడ తమ్ముళ్ళు అక్కడ కొలకచర్యలు ఎక్కువ ఉంటారు అసలు నేను నేను ఇట్లా అంటే రెండుసార్లు రెండేళ్ళు లేట్లు అనడు నేను ఒక్కసారి జై తెలంగాణ అంటే రెండుసార్లు అనడు అంటే అంత జోష్ అంత ఉత్సాహం ఉండే కానీ చివరిలో ఏం జరిగిందో తెలియదు కానీ మొత్తానికి స్వల్ప తేడాతో అక్కడ ఓటింపాలైన వికారాబాద్ పోయింటివి వికారాబాద్ హెడ్ క్వార్టర్లు కానీ ఆ తర్వాత మర్పల్లి పోయింటివి రెండు చోట్ల కూడా తండోప వచ్చినారు ఆ వచ్చిన వాళ్ళు కూడా బ్రహ్మాండమైన ఉత్సాహంతో ఉండే కానీ అక్కడ కూడా మరి ఏం జరిగిందో తెలియదు స్వల్ప తేడా తినటం పాలైన తర్వాత తాండూరు అక్కడ కూడా తమ్ముడు నేనైతే ఏకపక్షంగా ఉంటుంది అనుకున్నా ఎందుకంటే అక్కడ ఆల్రెడీ మహేందర్ రెడ్డి ఆయనని బిజీగా పెట్టినాం మరి మా తమ్ముడికి ఇక పోటీ అయ్యలేదు ఎదురలేదు అనుకున్నాం మరి సరే సరే దాని గురించి ఆడికే వస్తున్నాను ఆగుర్రే తొందర పడకు ఆడికే వస్తున్నా అంటున్నా ఏం జరిగిందో తెలుసుకుందాం అంటే ఇక గదే చెప్తున్నా చెప్తు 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 చెప్తున్నా చెప్ నన్ను చెప్పని నువ్వు మాట్లాడుతుంది అని చెప్పని జరిగింది ఏంటంటే ఆ కరెక్ట్ మాట అది ఇంటి దొంగను ఈశ్వరుడిగా పట్టలేడని పెద్దలు చెప్తారు మనం పట్నం మహేందర్ రెడ్డిని మంత్రి చేసినాం కదా మూడు నెలల ముందు కూర్చుంటాడేమో ఉంటాడేమో ఆయన లులిపెట్టడేమో ఆడ ఆనందట్టడేమో ఈడ రోహిత్ కు సహకరిస్తాడేమో అనుకున్నాం ఆయన ఏం చేసిండు ఆయన అచ్చంగా అక్కడిని అడ్డబెట్టి సునీతమ్మ కూడా ఆయన అడ్డబెట్టి ఇద్దరు కూడా పార్టీలో వండుకుంటూ పక్కకెళ్లి వెన్నుపోటు ఓడిచి మన నాయకులు వేదిక మీద కూర్చున్న నాయకులు ఓడిపోయినంటే కారణం మన వాళ్ళే కారణమేననే మాట అక్షర సత్యం సరే సరే నీకు దండం పెడితే ఆగురాబాయ్ ఇక నేను ఓర్రవర్తి నువ్వు ఆడోర్రబడి ఇవన్న పడుతుంది కావు నేను నువ్వు చెప్పింది నేను చెప్పబడుతుంది నేను అలాగే చెప్తున్నాను నేను అనేది ఏంటంటే జరిగింది మోసపోయినాం జరిగింది తర్వాత గమ్మత్ ఏంటంటే ఎలక్షన్ అయిపోయింది సరే ఓడిపోయినాం ముప్పై తొమ్మిది మంది గెలిచినాం నాకు అందరికంటే మొదలు ఫోన్ చేసింది ఎవరు ఎరికైనా రంజిత్ రెడ్డి అన్న అరే నీకు దండం పెట్టి ఆగురా నీ కోపమంతా ఆగబట్టుకుని జ్ఞానేశ్వర్ అన్న గెలుపుల నూకురావై నాన్న నా ఎందుకు వెళ్ళి పెడుతున్నాడు నేనే పోగొడి చెప్పేది ఆగు ఇప్పుడు ఫోన్ చేసిండు ఫోన్ చేసి అన్నా ఏదేమైనా సరే మనం అడ్వాన్స్ పోవాలి ఎన్నికలకు కాబట్టి నువ్వు ఫస్ట్ మీటింగ్ నాదే పెట్టి చేయలేదు పెట్టి వెంటనే నన్ను డిక్లేర్ చేయు నేను పనిలో పడతా పని చేస్తా మళ్ళీ మనం గెలవాలి మళ్ళీ వెళ్ళే మొదలు కావాలి అన్నాడు నేను అక్కకు అందరికి ఫోన్ చేసిన ఎమ్మెల్యేలకు అందరికి ఫోన్ చేసి ఇక్కడనే భవన్లో మీటింగ్ పెట్టినా పెట్టి ప్రెస్ వాళ్ళకి కూడా చెప్పమన్నాడు అన్నా చెప్పన్నా జర ప్రెస్ వాళ్ళకు క్యాండిడేట్ నేనేం చెప్పు ఏమైనా అనుమానాలు నేమో జనంలో అన్నాడు చెప్పినా చెప్పినాక ఆ రోజు ప్రోగ్రామ్ కూడా వేసుకున్నాం ఏమని అన్ని నియోజకవర్గాల్లో కార్యకర్తల సమావేశాలు పెట్టుకోవాలి ముంగట్టుకోవాలి అని చెప్పి ఒకటే రోజు చేవెల్లా పరిగి పెట్టుకున్నాం నేనిక ఆయన గెప్పిన మిగతాయి కూడా వస్తాను వికారాబాద్ వస్తా తాండూరు వస్తా మొత్తం తిరుగుదాం బ్రహ్మాండంగా జోరుదారు పోయిన కాడిని దేవులాడుకోవాలి ఎక్కడనైతే మనం ఓడిపోయినాము ఆడకిల్ మొదలు కావాలని చెప్పి చేవెల్లా పరిగి వికారాబాద్ తాండూరు మొత్తం ప్రోగ్రాం వేసుకున్నాం ఆయన కూడా బయటకు వచ్చి చెప్పిండు నిలబడుతున్నా నేనే నన్ను నిలబడమన్నారు నిలబడుతున్నా గట్టి అని మాట్లాడిండు తర్వాత ఇద్దరం కలిసి అయినాం ఏడికి చేవెళ్ళ పోయినాం రిగిపోయినాము ఒకటే రోజు మన కూడా చూడొస్తా మహేంద్ర రెడ్డి కూడా కార్ ఎక్కిండు ఆయన ఎక్కిండు ఈయన వచ్చిండు ముగ్గురం కలిసిపోయినాము పోయేటప్పుడు నేను చెప్పిన కారులా మహేంద్ర అంటే మహేందర్ అన్నకు అన్న నీ మీద అనవసరంగా లేనిపోను పుకార్లు వస్తున్నాయి గట్టిగా అన్న చే అప్పుడు మీటింగ్ యాదన్నకు హాస్పిటల్ సమస్య వచ్చి కొద్దిగా బ్రెయిన్ కొంత చిన్న ఇబ్బంది వచ్చి హాస్పిటల్లో ఒక వారం రోజుల పాటు ఉండుట్లా ఫోన్లా హాస్పిటల్లో ఉన్నా మైకుల ఫోన్ పెట్టి మాట్లాడిస్తే ఆ రోజు కూడా అంత కమిట్మెంట్ తోని హాస్పిటల్కి వెళ్ళి కూడా మాట్లాడండి ఆడా చేవెళ్ళలా పరిగెల రెండు దగ్గరలా ఇద్దరు మాట్లాడారు నాయకులు పట్నం మహేందర్ రెడ్డి మాట్లాడండి ఇప్పుడు ఉన్నాయి ఆ వీడియోలు లాండో లేవు ఉన్నాయి మా తమ్ముడు కార్తీక్ కూడా ఉండే అందరం కలిసి పోయినాం పోయి నాకంటే ఎక్కువ చంపి కాంగ్రెస్ నా రోజు పొల్లు పళ్ళు తిట్టిండి ఇద్దరు తిట్టినప్పుడు ఇంకా గమనం చెప్తాం మీకు పరిగిపోయాం పరిగి పరిగిపోతే మంచిగా మా మహేష్ అన్న మంచి భోజనం పెట్టిండు ఆడ మంచిగా తిన్నాం సీని భోజనం ఆడ భోజనం అయిపోయాక మీటింగ్ పోయినాం పోయాక మొత్తం ఒక నాలుగైదు వేల మంది ఉన్నారు హాల్ నిండా బ్రహ్మాండంగా పరిగేలా ఉత్సాహంగా ఉండే ఆడ పోయినాక నేను మహేందర్ అన్నతో అంటి ఇంతకుముందు కార్లు వేపినది ముచ్చట అది చెప్పు అన్న చెప్పమంటే మహేందర్ అన్న లేచి ఇగో నా మీద పుకార్లు వస్తున్నాయి కాంగ్రెస్లో పోతా అని నా ఒక్కరి మీద వస్తావు రంజిత్ రెడ్డి మీద కూడా వస్తున్నాయి ఆయనను కూడా ఇరికిచ్చిండు ఇరికిచ్చే ఈయన పక్కకి వెళ్ళి నిలబెడుతుంది ఈయన నామీదే కారంగా ఈయన ఇద్దరు నామినట్టి పెట్టుకొని ఆస్కర్ అవార్డు గెలుస్తారు చూడు దానికంటే ఎక్కువ యాక్టింగ్ ఇద్దరు నేను పోతలేనంటే నేను పోతలేను నేను మంచోని అంటే నేను మంచోని నేను పిచ్చోన్ లెక్కిద్దరి నమ్మిన ఏం చేస్తాం నామిన నమ్మి ఇద్దరు అద్భుతమైన స్పీచ్లు ఇస్తే గెలిచిపోయినాం ఇంకేముంది మళ్ళా పార్లమెంట్ అనుకున్నాను నేను చూస్తే పదిహేను రోజుల తర్వాత సీన్ కట్ చేస్తే ఈయన మల్కాజ్ గిరి అభ్యర్థి ఆయన వెళ్ళే అభ్యర్థి కాంగ్రెస్ ఏమైంది అయ్యా అంటే ఇద్దరు పత్తలేరు ఇప్పుడు మా అక్క అడుగుతుంది నన్ను పక్కకి వెళ్ళి చాలా మంది మా వాళ్ళు ఏమనుకుంటారు ఎరికనా మీకు అన్నది ఏందాకా అంటే రంజిత్ రెడ్డి పోయింది అంటే చెప్పగానే పోతాడు ఆ కేటీఆర్గా అనుకుంటున్నా అని చెప్తున్నా నాకు చెప్తే నన్ను వెళ్ళామోనిస్తాను ఎట్లా ఓనిస్తాను నేను ఇంకొక మాట మాత్రం మా తమ్ముడు ఆనంద్ అన్నాడు ఇంకా మిగతా మిత్రులు కూడా అన్నారు ఒక మాట మాత్రం నేను మీకు ఇస్తున్నా నేను రెండు వేల పద్దెనిమిదిలో ఆనాడు విశ్వేశ్వర రెడ్డి గారు ఆ రాజకీయాల్లో లేనప్పుడు రాజకీయాల్లోకి పట్టుబట్టి తీసుకొచ్చింది నేను ఆయన ఇంటికి పోయి పద్నాలుగులో సారీ పద్నాలుగులో ఆయన ఇంటికి పోయి నువ్వు రావాలా నీలాంటి వాళ్ళు కావాలి రాజకీయాల్లో అని తీసుకొచ్చిన ఆయనకేం పుట్టిందో పద్దెనిమిదిలా ఆయన జంపు ఆయన కాంగ్రెస్ లెక్క వేయం ఆ రోజు మళ్ళీ చెప్పినా నువ్వు ఇలా కాంగ్రెస్లో కూతున్నావు చేవెల్ల ప్రజల చైతన్యాన్ని తక్కువ అంచనా ఇస్తున్నావు ఓడిపోతావు నువ్వు రాసి పెట్టుకో అని చెప్పినా ఊడగొట్టి ఆ రోజు మీరే గట్టిగా బుద్ధి చెప్పి ఆనాడు విశ్వేశ్వర రెడ్డిని ఇంట్లో కూర్చోబెట్టిండ్రు రెండు వేల పద్దెనిమిదిలో ఆనాడు కొత్త అభ్యర్థి అయినా మీ జిల్లాకు సంబంధం లేకపోయినా కేసీఆర్ గారు నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఆనాడు డాక్టర్ రంజిత్ రెడ్డిని తీసుకొచ్చి ఎంపీకి నిలబెడితే సరే కొత్తోడైనా కేసీఆర్ పంపింది కదా గులాబీ కణువ కప్పుకున్నాడు కదా కేసీఆర్ మనిషి కదా అని చెప్పి మీరందరూ ఆశీర్వదించి రంజిత్ రెడ్డిని గెలిపించింది మరి ఈరోజు రంజిత్ రెడ్డి గారు చేసిన ద్రోహం బాధ ఎక్కడ అనిపిస్తుంది అంటే ఎవడో బయటవాడు మోసం చేస్తే బాధ అనిపించదు నీతోనే నీడలాగా తిరిగి నీతోనే ఇరవై నాలుగు గంటలు ఉండి నీ పక్కనే కూర్చొని నీతోనే అన్ని మాటలు చెప్పి అన్ని మంచి మాటలు చెప్పి కష్టకాలంలో ముంటామని చెప్పి మాటిచ్చి అక్కడ కేసీఆర్ గారి కూతురు అరెస్ట్ అవుతుంటే ఇక్కడ నవ్వుకుంటూ తుమ్ముకుంటూ ఇద్దరు పోయి కండువా కప్పుకునే దృశ్యం ఏదైతే ఉన్నదో తప్పకుండా దానికి బదిలా తీర్చుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నదనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా రాజకీయాల్లో రాజకీయాల్లో అధికారం ఎవరికి శాశ్వతం కాదు అధికారంలో శాశ్వతంగా ఎవరు ఉండరు కానీ అధికారం పోంగనే ఆగమాగమైపోయి ఇవాళ తమ తమ ప్రయోజనాలు తమ తమ స్వీయ ప్రయోజనాల కోసం ఇవాళ అవతల వైపు పోయి పోవడమే కాకుండా ప్రజలను మోసం చేసే కార్యక్రమం ఆయన మొన్న రంజిత్ రెడ్డి ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టిండు చందన్ నట రంజిత్ రెడ్డి మొత్తం పరిశ్రమలు తెచ్చిండట యాదయ్య గారి సహకారం లేదట యాదయ్య గారిది ఏం లేదట మా తమ్ముడు అవినాష్ రెడ్డిది ఏం లేదట మొత్తం రంజిత్ రెడ్డి పట్టుకొచ్చి అక్కడ పరిశ్రమలు పెట్టించినా అని చెప్పి సోషల్ మీడియాలో చెప్పుకుంటా ఉన్నాడు ఇంతకంటే సిగ్గుచేటు ఇంకోటి ఉంటుందా దయచేసి మీరు ఆలోచించాలని కోరుతా ఉన్నా ఇంకొక మాట కూడా నేను మీకు కిడ్నాప్ చేస్తా ఉన్నా ఆనంద్ చెప్పిన మాట ఏదైతే ఉందో మళ్ళీ రేపు వచ్చి ఇదే పట్నం మహేందర్ రెడ్డి ఇదే రంజిత్ రెడ్డి వచ్చి కేసీఆర్ గారి కాళ్ళు పట్టుకున్న మళ్ళీ పార్టీలోకి రానీయము అనే మాట కూడా నేను ఈ సందర్భంగా మీకు కిడ్నప్ చేస్తా ఉన్నా వాళ్ళకు తప్పకుండా బుద్ధి చెప్పవలసిన బాధ్యత మన మీద ఉన్నది వచ్చి కేసీఆర్ కాళ్ళు పట్టుకున్న మళ్ళీ అధికారంలోకి వచ్చినాక వాళ్ళని మాత్రం మళ్ళీ రానిచ్చే ప్రసక్తే లేదనే మాట కూడా ఎందుకు విజ్ఞప్తిస్తా